శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. వాల్మీకి విరచితమైన శ్రీమద్ రామాయణ మందలి అయోధ్యకాండనందు 105వ సర్గ. అన్నా, అయోధ్యను పాలించుటకు నీవే అర్హుడు అని భరతుడు శ్రీరామునకు విన్నవించుకొనుట. జనన మరణములు అనివార్యములు కావున తండ్రి మృతికి చింతింపకము అని పలుకుచో శ్రీరాముడు మనకు తండ్రి ఆజ్ఞ శిరోధార్యము అని హితవు పలుకుట. పురుషశ్రేష్ఠుడైన రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు బంధుమిత్రులను కూడి పితృవియోగ దుఃఖముతో పరితపించుచుండగా ఆ రాత్రి గడిచెను. తెల్లవారగానే ఆ సోదరులందరూ బంధుమిత్ర సహితులై మందాకిని జలములలో స్నానములు ఆచరించి తత్తీరమున జపహోమాదులు నెరిపిరి. పిమ్మట భరతాదులు శ్రీరాముని చెంతకు చేరిరి. అనంతరము వారందరూ సుఖాసీనులై మౌనముగాంచిరి. ఎవరునూ ఏమీనూ మాట్లాడకుండిరి. కానీ భరతుడు మాత్రము మిత్రుల సమక్షమున శ్రీరామునితో ఇట్లు నుడివెను: సోదర, మా తల్లిని సంతృప్తి పరచుటకై తండ్రిగారు నాకు ఈ రాజ్యము ఇచ్చివేసిరి. నా ఆధీనంలోని ఈ నిష్కంటక రాజ్యమును నీకు సమర్పించుచున్నాను. దీనిని నీవు పాలింపుము. వర్షాకాలమునందలి వరదల వేగమునకు తెగిపోయిన అడ్డుకట్టవలెనున్న ఈ విశాల రాజ్యభాగమును రక్షించుటకు నీకు తప్ప మరి ఎవరికీ సాధ్యము కాదు. ఓ ప్రభు, అశ్వగమనము గాడిదకు కుదిరినట్లు, గరుత్మంతుని ఆకాశయానము సామాన్య పక్షికి సాధ్యము కానట్లు నీ గతిని అనుసరించుటకు నాకు శక్తి చాలదు. నీ వలె రాజ్యపాలనము చేయుటకు నాకు అసాధ్యము. ఓ రఘురామ, ఇతరులకు ఆశ్రయం ఇచ్చి నిత్యము వారిని చక్కగా ఆదుకొను వాని జీవితము సర్వోత్తమమైనది. ఇతరులపై ఆధారపడి జీవించు వాని జీవితము అధమము. కావున ఉత్తమ స్థాయికి చెందిన నీవు రాజ్యమును పాలించుటయే శ్రేష్టము. ఓ మహాబాహు, ఒక పురుషుడు సత్ఫలములను ఆశించి ఒక మొక్కను నాటును. అతని పోషణలో అది పెరిగి పెద్దదగును. క్రమముగా దాని బోదె మిగుల లావెక్కి అది ఒక మహావృక్షమగును. కడకు పొట్టివారు ఎక్కలేని స్థాయికి అది ఎదుగును. అది బావుగా పుష్పించినను ఫలములను ఇయ్యనచో దానిని నాటిన పురుషుని యొక్క లక్ష్యమే దెబ్బతినును కదా. అతడు అసంతృప్తికి గురియగును. సర్వసమర్థుడవైన నీవు రాజువై నీ భృత్యులమైన మమ్ము శాసింపనిచో ఈ ఉదాహరణము ఇచ్చట మనకు అన్వయించును. అనగా దశరథ మహారాజు లోక కళ్యాణార్థము సకల సద్గుణ సంపన్నుడవైన నిన్ను పుత్రునిగా పొంది ఒక ఉత్తమ ఉదాత్త లక్ష్యముతో పెంచి పెద్ద చేసెను. నీ చక్కని పరిపాలనలో ప్రజలు బావుగా సుఖింతురని ఆశించి నిన్ను రాజ్య పట్టాభిషిక్తుని చేయి చూసెను. కానీ నీవు పరిపాలనా భారమును వహింపనిచో ఆయన లక్ష్యము సిద్ధింపదు. భృత్యులమైన మాకు సుఖలాభములు మృగ్యములగును. ఓ మహాప్రభు, శత్రు సంహార సమర్థుడవైన నీవు రాజసింహాసనం అధిష్ఠించి మిక్కిలి వేడి కిరణములతో వెలుగొందుచున్న సూర్యుని వలె భాసిల్లుచుండగా వివిధ వర్గములకు చెందిన పౌరులు, ప్రధాన పురుషులు నిన్ను చూసి పరమానంద భరితులగుదురు.
ఓ కాకుత్స వంశభూషణ, నీవు అయోధ్యకు విచ్చేయు సమయమున మదగజములు తమ ఘీంకారములతో నిన్ను ఆహ్వానించును. అంతఃపుర స్త్రీలందరూ సర్వసన్నద్ధులై ప్రసన్నముఖులై నిన్ను అభినందింతురు. అయోధ్యకు వచ్చి రాజ్య పరిపాలన చేపట్టము అని భరతుడు శ్రీరాముని ప్రార్థించుచుండగా అతడు చేరి ఉన్న వివిధ వర్గములకు చెందిన ప్రజలందరూ బాగు బాగు అని ప్రశంసా వచనములను పలికిరి. మిక్కిలి దుఃఖితుడై విలపించుచున్న ఆ భరతుని చూసి నిశ్చయబుద్ధి గలవాడును మిగుల ధైర్యశాలి అయిన శ్రీరాముడు అతనిని ఎంతయో ఓదార్చెను. ఓ సోదర, ఏ వ్యక్తికైనను దైవం వలె స్వాతంత్ర్యము గాని ఇష్టము వచ్చినట్లు ప్రవర్తింపగల శక్తి గాని ఉండవు. దైవమే అతన్ని ఇటునటు లాగుచుండను. విధి బలీయము సుమా. కూడబెట్టిన వివిధ సంపదలు అన్నీను నశించునవే. లౌకికములైన ఔన్నత్యములన్నీయును పతనమొగటనవే. పుత్ర మిత్ర కళత్రాది సంబంధములన్నీను తెగిపోయినట్టువే. ఎంతటి ఉన్నత స్థితిలో జీవించిన వారికైనను మరణము తప్పదు. ఈ లౌకిక బంధములన్నీను విడిపోవునవే. బావుగా పండిన ఫలములకు పడిపోవట కంటే వేరొక గతి లేదు. అట్లే పుట్టిన ప్రతి వ్యక్తికి మరణము తప్పదు. దృఢమైన స్తంభములతో నిర్మించిన భవనము సైతము క్రమంగా శిథిలమే అది ఎప్పటికైనాను పడిపోవట సహజము. అట్లే మానవులు ఎంతటి వారైనను క్రమముగా ముసలివారే మృత్యుముఖమునకు చేరి నశించుట అనివార్యము. జలములతో నిండిన యమునా నదియు అపార జలనిధికి చేరిన పిమ్మట తిరిగి రాజాలదు. అట్లే గడిచిపోయిన రాత్రి మరలా రాదు. ఈ లోకమున పగళ్ళు రాత్రులు క్రమముగా గడిచిపోవుచూనే ఉండును. గ్రీష్మకాలమున సూర్యకిరణములు జలములను వలె అవి సకల ప్రాణుల యొక్క ఆయువులను నశింపజేయుచుండును. ఓ భరత, నీవు ఆత్మోద్ధరణను గూర్చి ఆలోచింపుము. ఇతరులకై ఎలా విచారింపబడెదవు? ఎవడైనను నిలిచి ఉన్నను సాగిపోవచ్చునను అతని ఆయువు క్షీణించుతూనే ఉండును. మృత్యువు ఎల్లప్పుడూ మనతోడనే ఉండును. అది అన్ని వేళల ఎందును మనల్ని వెంటాడుతూనే ఉండును. మనము దీర్ఘయాత్ర చేసినను అది మనతో కూడి మరలి వచ్చుచుండును. శరీరముల యందు ముడతలు ఏర్పడుచుండుట సహజము. తల వెంట్రుకలు నెరిసిపోవచ్చునుట అనివార్యము. వార్ధక్యముచే పురుషుడు కృశించిపోవచ్చునుట ప్రకృతి సిద్ధము. మానవుడు వీటిని ఏ ఉపాయముచే తప్పించుకొనగలడు? జనులు సూర్యుడు ఉదయించినంతనే ధనార్జనకు సమయమైనదని సంతోషింతురు. అట్లే సూర్యుడు అస్తమించినను కామోపభోగములకు అనుకూల సమయము ప్రాప్తించునని వారు పొంగిపోదురు. కానీ వారు తమ ఆయువు ప్రతిదినము క్షీణించిపోవచ్చున్నదని ఎంతమాత్రము ఎరుగరు. వసంతాది ఋతువులు ప్రారంభమైనప్పుడు అవి ఇది వరలో ఎన్నడూనూ రానట్లుగాను ఇప్పుడే కొత్తగా వచ్చినట్లుగాను భావించి జనులు సంతోషపడుచుందరు. కానీ ఋతువుల యొక్క రాకపోకల వలన కాలం జరిగిపోవచ్చున్నట్లుగాను ఫలితముగా తమ ఆయుర్దాయము క్షీణించున్నట్లుగాను వారు గుర్తింపరు. మహాసముద్రమునందు ఒక కర్రతో మరి ఒక కర్ర కలిసి సాగిపోవచ్చు, కొంతకాలమునకు అవి వేరు అయిపోవచ్చుండును. అట్లే సంపదలు, భార్యాపుత్రులు, బంధువులు కలిసి జీవించుచుందురు, కాలక్రమమున విడిపోవుచుందురు. వీరి యొక్క సంయోగ వియోగములు లోక సహజములు. లోకమున ఏ ప్రాణి అయినను సమయము ఆసన్నమైనప్పుడు జనమరణములను తప్పించుకొనజాలదు. కనుక మరణించి వారికై శోకించువాడు కూడా తన మరణమును నివారింప సమర్థుడు కాడు. దారి బట్టి పోవుచున్న వ్యాపారులతో యాత్రికులతో ఎవడైనా ఒక బాటసారి మీ వెనక నేను వచ్చెదను అని పలుకుచో వారిని అనుసరించవచ్చును. అట్లే మన పూర్వులైన తాత ముత్తాతలు వెళ్ళిన మార్గమును మనము అనుసరించి నడుచుట తథ్యము. దీనిని అతిక్రమించుటకు ఎట్టి ఉపాయము లేదు. కావున ఎవరును ఇతరుల కొరకై దుఃఖించుట తగదు. నదీ ప్రవాహములు వెనుకకు మరలి రానట్లే నిత్యము తరిగిపోవచుండు వయస్సు తిరిగి రాదు. అది క్రమంగా క్షీణించుతూనే ఉండును. ఈ రహస్యమును ఎరింగి ఆత్మోద్ధరణమునకు సాధనమైన ధర్మ మార్గమును అనుసరింపవలెను. ఏలనైనా జనులెల్లరూ ఇహపరలోక సుఖములను కోరుకొనుచుందురు గదా. మన తండ్రి ధర్మాత్ముడు. అతడు భూరి దక్షిణలను సమర్పించి పవిత్రమైన వివిధములగు సమస్త యజ్ఞములను ఆచరించి పునీతుడయ్యాడు. పిమ్మట ఆ మహారాజు స్వర్గమునకేగెను. మన తండ్రి పాత్రులైన భృత్యులకు సంతృప్తికరంగా వారి పోషణాభారమును నిర్వహించెను. ప్రజలను కన్నబిడ్డల వలె వాత్సల్యంతో పరిపాలించెను. ధర్మ మార్గములో ధనాగారమును నింపెను. ఆ విధముగా జీవించి ఆ పుణ్యాత్ముడు దివంగతుడాయెను. ఆ మహారాజు తనకును ప్రజలకును మిగుల ఇష్టములు ప్రయోజనకరములైన తటాకాదులను మహాపథముల యందు నిర్మింపజేసెను. ఋత్విజులు మొదలగు వారికి విరివిగా దక్షిణ తాంబూలాదులను వసంగి పెక్కు క్రతువులు నిర్వహించెను. ఈ విధముగా మన తండ్రి అయిన దశరథ ప్రభువు తన జీవితమును కొనసాగించి కడకు అమరపురి కేగెను. ఇంకనూ ఆ మహాప్రభువు పలు విధములగు యాగములను నడిపెను. సముచిత రీతిలో పుష్కలముగా భోగభాగ్యములను అనుభవించెను. దీర్ఘ ఆయురారోగ్యములతో వర్ధిల్లి అతడు తన జీవిత యాత్రను ముగించుకొని స్వర్గమును అలంకరించెను. ఆయన భరత, రఘువంశ శిరోమణియు పూజ్యుడును అయిన మన తండ్రి తనకు పూర్వులైన రాజుల కంటేనూ ఉత్తమమైన జీవితమును దీర్ఘకాలము గడిపి చక్కని ఆరోగ్య భాగ్యములతో వర్ధిల్లెను. సత్పురుషుల సత్కారములను పొందుచు కడకు అతడు పరమపదించెను. అందువలన ఆ పుణ్యపురుషుని కొరకే మనము శోకింపతగదు. మన తండ్రి నా మహారాజు శిథిలమైన తన మానవ దేహమును పరిత్యజించి బ్రహ్మలోకమున విహరించుటకు అనువైన దివ్య దేహమును తదితరములైన దైవీ సంపదలను పొందెను. వేదశాస్త్ర జ్ఞాన సంపన్నుడును మిగుల ప్రజ్ఞాశాలి అయిన ప్రాజ్ఞుడెవ్వడనూ మనవలే ఈ విధముగా దుఃఖింపరాదు. ధీరుడును ప్రజ్ఞాశాలి అయిన పురుషుడు ఎవడైనను ఎట్టి క్లిష్ట పరిస్థితులు ఎందైనను ఈ విధముగా విలపించుట ఏడ్చుట చేయరాదు. వాక్చాతుర్యము గల ఓ భరతుడా, నీవు దుఃఖింపకము, మనస్సును కుదుటపరుచుకొనము. అయోధ్యకు వెళ్ళి రాజ్యాధికారమును స్వీకరింపము. సర్వాధికారి అయిన మహారాజు నిన్ను ఆ విధముగానే ఆదేశించి ఉండెను.
ఓ భరత, పుణ్యాత్ముడైన మహారాజు 14 సంవత్సరాల కాలము వనములలో నివసింపము అని నన్ను ఆదేశించి ఉండెను. కనుక ఆయన ఆజ్ఞను శిరసా వహించుచో నేను ఇచ్చటనే ఉండెదను. నాయన శత్రు సంహారక, నేను తండ్రిగారి శాసనమును ఉల్లంఘించుట ధర్మం కాదు. దానిని నేను త్రికరణ శుద్ధిగా తలదాల్చెదను. నీకును ఆయన శాసనము గౌరవింపదగినది. అతడు మనకు జన్మనిచ్చినవాడు, పరమ బంధువు. ఓ భరత, తండ్రిగారి వచనము ధర్మమును పాటించు వారికి శిరోధార్యము. కావున నేను ఆయన ఆదేశమును పాలించుచు వనవాసము చేసేదను. ఓ నరశ్రేష్ఠ, పరలోక సుఖములను కోరుకొను పురుషుడు ఎవడైనను ధర్మబుద్ధి కలవాడు, దయాళువు, పెద్దల ఆజ్ఞలను శిరసా వహించువాడు అయి ఉండవలెను. అప్పుడు మాత్రమే అతడు ఆ ముష్మిక సుఖలాభములకు అర్హుడగును. ఓ నరోత్తమ, మన తండ్రి అయిన దశరథ మహారాజు యొక్క పవిత్రాచరణమును దృష్టిలో ఉంచుకుని నీ ధార్మిక స్వభావము ద్వారా నీ ఆత్మోన్నతికి పాటుపడము. కనుక రాజ్యభారమును వహింపుము. సర్వసముద్రుడును మహాత్ముడునైన శ్రీరాముడు తన తమ్ముడు భరతునితో తండ్రి ఆజ్ఞను తలదాల్చము అని అర్థవంతములైన వచనములను పలికి ఒక క్షణకాలము పాటు మౌనము వహించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అయోధ్యకాండనందు 105వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.